హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే dosakayachintatokkupachadi అండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగా కుదురుతుంది. ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేస్తారు. ఒకసారి తిన్నవాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుందండి. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ అయినా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక కళాయి తీసుకుని దాంట్లో పది పచ్చిమిర్చి వేసుకున్నానండి. మీడియం సైజ్ దోసకాయ ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఫ్రై ఫ్రై చేసుకుందామండి. మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం, లేకపోతే చిటపటా అని పైకి వస్తాయండి. మూత పెట్టి మధ్య మధ్యలో కదుపుతూ మళ్ళీ మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి వేసేసుకుందామండి పచ్చిమిర్చిని. వేసుకొని దీనిలోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి, ఎందుకంటే చింతతొక్కులో ఉప్పు ఉంటుంది. మనం చింతకాయల్ని తొక్కి పక్కన పెట్టుకుంటాం కదండి నిల్వ, ఆ తొక్కండి. ఇప్పుడు పచ్చిమిర్చిని మిక్సీ పట్టేసుకున్నాం కదండి, దీనిలోకి వన్ టీ స్పూన్ చింతతొక్కు వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చింతతొక్కు కూడా మిక్సీ పట్టుకున్నాక దీనిలో దోసకాయ ముక్కలు వేసుకొని ఒక్క రౌండ్ తిప్పాలండి. ఒక రౌండ్ తిప్పితే చాలు, మళ్ళీ ఎక్కువ తిప్పకూడదు, మెత్తగా అయిపోతాయి. ఇలా తిప్పితే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని దానిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు కూడా ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకొని దానిలోకి ఎమ్మటే కరివేపాకు వేసుకొని వెంటనే పొయ్యి ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు దించేసుకొని మనం దోసకాయ చట్నీలో వేసేసుకుందాం. ఇలా వేసుకొని గంటితో తిప్పేయండి, సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే dosakayachintatokkupachadi రెడీ అయిపోయినట్లేనండి. మీరు కూడా ఇలాగే చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.